తమ సమస్యలు పరిష్కరించాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు సోమవారం సిరిసిల్ల కరీంనగర్ రోడ్డుపై బైఠాయించి భోజనాలు చేస్తూ నిరసన తెలియజేశారు. ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలంటూ చేస్తున్న దీక్ష సోమవారం 21వ రోజుకు చేరుకోగా వారు వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. దీక్ష శిబిరం వద్ద వంట వార్పు చేసి రోడ్డుపై బైఠాయించి భోజనాలు చేశారు. రెగ్యులర్ ఉపాధ్యాయులు తమ విధులను వదిలి సమగ్ర శిక్షకు సంబంధించిన విధులను చేపట్టి తమ పొట్టలు కొట్టొద్దు అంటూ వారు నినాదాలు చేశారు. శ్రమ దోపిడీని అరికట్టి ప్రభుత్వం సమాన పనికి సమాన వేతనం ఉండే విధంగా చూడాలన్నారు. దీక్ష శిబిరాన్ని సోమవారం రిటైర్డ్ ఆర్జేడీ సుహాసిని, ఇల్లంతకుంట పిఆర్టీయు బాధ్యులు సందీప్ రెడ్డి, చందు, జాతీయ మానవ హక్కుల మండలి జిల్లా అధ్యక్షులు నవీన్ కుమార్, ప్రభాకర్ తదితరులు సందర్శించి సంఘీభావాన్ని తెలిపారు. కార్యక్రమంలో అన్ని విభాగాలకు చెందిన ఉద్యోగులు పాల్గొన్నారు.
21 రోజులుగా మేము సమ్మె చేస్తున్నాము. 15 నుంచి 18 సంవత్సరాల వరకు కొన్ని కొన్ని విభాగాలలో 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో పనిచేస్తున్న మేము ఎంతకాలం సార్ మేము వెట్టి చాకిరీ చేస్తున్నాం సార్, మా శ్రమ దోపిడీ జరుగుతుంది సార్. మాకు రెగ్యులరైజ్ చేయమని మేము ఒక ఎజెండాతోని బయటకు వచ్చాము. మా విద్యార్థులకి చదువు చెప్తున్నాము, వంట చేసి పెడుతున్నాము, ఆఫీసులలో పనులు ఆగిపోయినా కూడా విద్యార్థులకు పరీక్షలు ఉన్నాయని మేము సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడా ఇబ్బంది రాకుండా చేస్తున్నటువంటి సమ్మెకి ప్రజా సంఘాల మద్దతు, అన్ని ఉపాధ్యాయ సంఘాల మద్దతు, నైతిక మద్దతు మాకు లభించింది. ఈ రోజు మా తల్లిదండ్రుల మద్దతు కూడా మాకు లభించింది. ప్రభుత్వం అంటే కొన్ని చోట్ల చేస్తున్నటువంటి ఆల్టర్నేటివ్ ప్రయత్నాలను దయచేసి విరమించుకోవాలి. దయచేసి మా పని చేయొద్దు, మా పొట్ట కొట్టొద్దు. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కాబట్టి దయచేసి మా గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారిని మేము ఒక్కటే ప్రార్థన చేస్తున్నాము, మమ్మల్ని వెంటనే మాకు పే స్కేల్ అమలు చేసి మమ్మల్ని విధుల్లోకి వెళ్లేలాగా చేయాలని మేము సారు మాకు మాట ఇచ్చారు కాబట్టి మేము అడుగుతున్నాము. సార్, మేము సంవత్సరం తర్వాతనే అడుగుతున్నాము. 15 నుంచి 18 సంవత్సరాల తర్వాత పని చేసిన తర్వాతనే రోడ్డెక్కాము. కాబట్టి ఇంతకు ముందు కూడా మేము అన్ని ప్రభుత్వాలను ఉన్నప్పుడు సమ్మె చేశాం, అన్ని ప్రభుత్వాలను ఇదే అడిగాం. ఇప్పుడు ఇక ప్రతి సంవత్సరం సమ్మె చేసే ఓపిక మాకు లేదు, వయసు కూడా అయిపోతుంది. చాలా మంది 61 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉద్యోగ విరమణ పొంది కూడా అనాథల్లాగా వెళ్లిపోయారు, దిక్కులేని వాళ్ళలాగా వెళ్లిపోయారు. మేము మా దీన పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మాకు ఈ రోజు మేము చేస్తున్నటువంటి సమ్మెకు మాకు లభిస్తున్నటువంటి నైతిక మద్దతే మా న్యాయమైన పోరాటానికి నిదర్శనం. దయచేసి మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయడానికి మేము ఇక్కడ ఎండలో ఈ రోడ్డు మీద కూర్చుని మేము ఈ రోజు భోజనాలు చేస్తున్నాము. సార్, ఈ రోజు మేము ఈ ఎండలో కూర్చుని భోజనం చేసే పరిస్థితి ఎలాగుందో మా జీవితాలు కూడా అలాగున్నాయని నిదర్శనంగా చెప్పడానికే మేము ఈ విధంగా నిరసన తెలుపుతున్నాం సార్.